పద్నాలుగు లీటర్లు పాలు అయితే లెక్కలు వేసుకుని డైరీ పెట్టాలి ఎవరైనా.
అవును
పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు లెక్కలు వేసుకుని పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే కంపల్సరిగా అనుకున్న లెక్కలు అయితే రావు. చాలా మంది ఏమంటా ఉన్నారంటే మోసపోతున్నాం మేము ఆంధ్ర ఇల్లు అని అంటా ఉన్నారు.
అవును. ఈ మధ్య ఎక్కువ
అన్ని గడ్డి విషయానికి వస్తే ఫోర్ జీ బుల్లెట్ సూపర్ నేపియర్, ఇది వెనకాలమ్మో రెడ్ సూపర్ నేపియర్ అని ఉంది.
రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ అయితే రాజమండ్రి దగ్గర అబ్బు డైరీ ఫామ్ దగ్గర అయితే ఉన్నామండి. అన్నని అడిగి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
అన్న వస్తానా.
చెప్పండి అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం. మా డైరీ వచ్చి అబ్బు డైరీ ఫాము. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం గ్రామం. మరి మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు number one A one quality Murrah గేదెలు అయితే ఉంటాయి. మా దగ్గర ముర్రా, బన్నీ, జాబర్వాడి క్రాసింగ్ అయితే మా డైరీలో ఎప్పుడు కూడా ఉంటాయి. అలాగే పాల విషయానికి వస్తే రోజుకి పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్ల వరకు గ్యారంటీ అనేది ఇవ్వడం జరుగుతుంది మా డైరీ నుంచి. మరి రేటు విషయానికి వస్తే లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై వేలు వరకు గేదెలు అనేవి మా డైరీలో ఉంటాయి.
ఓకే, దానాలు ఏమేమి పెడతారన్న మనకి?
ఇప్పుడు దానాలు అయితే ప్రస్తుతానికి మేము జొన్నలో తౌడు పెడుతున్నాం అన్న.
జొన్నలు, తౌడు మిక్స్ చేసి పెడతారు.
అరే ఆ రెండే పెడుతున్నాం, రెండు కలిపి పెడుతున్నాం. అంటే జొన్నలు ఉడకేయాలి. కొంతమంది అయితే ఉడకేయడానికి ఇబ్బంది అని చెప్పేసి కామధేను కానీ, గోధుమ పొట్టు కానీ, తౌడు కానీ, లేకపోతే మినపొట్టు కానీ ఇలాంటి రకరకాల దానాలు అయితే మార్కెట్లో ఉన్నాయి. మనం ఏ దానాన్ని పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. పలానా దానాన్ని పెట్టాలని ఏం లేదు.
అంటే ఈ గోధుమ తౌడు ఇవి అయితే కనుక కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది అన్న.
కాస్ట్ ఎక్కువ ఏమవుతుందో అయితే కొంచెం సులువుగా ఉంటుంది పెట్టుకోవడానికి.
ఓకే అన్న.
అయితే జొన్నలు అయితే అంటే గేదె మనం డెలివరీ అయిన కాడి నుంచి ఒట్టిపోయే వరకు కూడా గేదె పాడవకుండా మంచి బలంగా తయారవుతుంది, గేదె ఆరోగ్యంగా ఉంటుంది జొన్నలు ఎట్టుకుంటే.
ఆరోగ్యంగా ఉండాలంటే కనుక జొన్నలు ఖచ్చితంగా పెట్టాలండి.
అయితే దీనికి కొంచెం శ్రమ ఎక్కువ. జొన్నలు అంటే ఉడకబెట్టాలి.
ఉడకబెట్టి
ఆ ఉడకబెట్టి చల్లారిన తర్వాత తౌడు రెండు కలిపి పెట్టాలి, మిక్స్ చేసి పెట్టాలన్న.
మిక్స్ చేసి పెట్టాలి. మన దగ్గర ఎన్ని లీటర్లు గేదె కెపాసిటీ గల గేదెలు ఉన్నాయన్న మన దగ్గర?
అయితే మన దగ్గర చాలా మంది డైరీ వాళ్ళు ఎనభై వేల నుంచి గేదెలు ఉన్నాయన్న మా డైరీలో లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష యాభై దాకా ఉన్నాయి. పాలు వచ్చి రోజుకి పన్నెండు నుంచి పద్దెనిమిది ఇరవై లీటర్ల పాలు కూడా ఇస్తాయని చెప్పేసి చాలా మంది డైరీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవునన్నా,
అలా చెప్పినప్పుడు ఆ రైతులు కొంతమంది ఏం చేస్తా ఉన్నారంటే తెలియని అవగాహన లేని వాళ్ళు, ఇప్పుడు అందరూ కూడా చిన్న చిన్న వయసు ఉన్న వాళ్ళు, అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న కుర్రోళ్ళందరూ కూడా ఇరవై వేలు ముప్పై వేలు జీతాలు చేసి మనం ఆ జీతం సరిపోవడం లేదు, మన సొంతంగా ఒక ఐదు గేదెలు కొనుక్కొని డైరీ మెయింటైన్ చేసుకుంటే మన పని మనం చేసుకుంటాం కదా అని చెప్పి చాలా మంది అవగాహనతో డైరీ ఫామ్ పెడతా జరుగుతుంది ఈ మధ్య.
అవునన్న వస్తున్నది. ఈ మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువ.
ఈ మధ్యని సాఫ్ట్వేర్లు కూడా ఇంజనీర్లు చదువుకున్న కుర్రోళ్ళు కూడా ఎక్కడో జాబ్ చేసే పని మన ఇంట్లోనే చేయొచ్చు కదా మన పొలంలోనే అని చెప్పి చాలా మంది అవగాహనతో డైరీ పెడతా ఉన్నారు.
అవును, స్టార్ట్ చేస్తాం.
వీళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మనం చెప్పిన మాటల మీద ఎనభై వేల నుంచి లక్ష యాభై వేలు రేటు చెప్తా ఉన్నాం. పాలు విషయానికి వస్తే పన్నెండు నుంచి ఇరవై లీటర్లు పాలు చెప్తున్నాం.
అవును
మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెల్ ఫోన్ తీసి కాకిలెట్ట కొడతా ఉన్నారు. అంటే ఏంటి ఇరవై లీటర్లు పాలు ఇస్తాయంటున్నారు, లక్ష ఇరవై వేలు గేదె అంటున్నారు, మనకి ఎంత అమౌంట్ వస్తుంది అలాగని చెప్పి లెక్కలు వేస్తా ఉన్నారు.
అవును.
ఆ లెక్కలు కూడా ఎప్పుడు వేయొద్దండి. ఎందుకంటే డైరీ పెట్టడం అంటే చాలా కష్టమైన పని, డైరీ కష్టంతో కూడిన పని.
ఓకే
అయితే ఏంటంటే అలవాటు ఉన్న వాళ్ళకి చాలా సులువుగా ఉంటుంది.
ఓకే.
అలవాటు లేని వాళ్ళకి కష్టం కష్టంగా ఉంటుంది. అలవాటు ఉందనుకోండి, ఒక ఐదు గేదెలు పెట్టుకున్నట్లయితే లేబర్ కూడా అవసరం లేదు. మన సొంతంగా ఒక మనిషి డైరీ మెయింటైన్ చేసుకోవచ్చు. ఐదు గేదెలతో ఒక మనిషి చేసుకోవచ్చు.
ఒక మనిషి అయితే ఐదు గేదెలు. ఓకే,
ఉదయం ఒక గంటన్నర రెండు గంటల పని ఉంటుంది. ఆ తర్వాత గడ్డి కోసుకొని రావచ్చు. మధ్యాహ్నం మళ్ళీ రెండు మూడు గంటలు మనం రెస్ట్ తీసుకొని మళ్ళీ నాలుగు నుంచి ఆరు గంటల మధ్యలో పని చేసుకున్నట్లయితే డైరీ మెయింటైన్ చేయొచ్చు సొంతంగా ఐదు గేదెలు అయితే.
చేయొచ్చు. ఐదు గేదెలు అయితే.
అదే పది గేదెలు అయిందనుకోండి, ఇద్దరు మనుషులు ఉండాలి కంపల్సరీగా.
ఓకే,
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే మన అందరూ కూడా లెక్కలు ఎలాగంటే మినిమం పాలు ఐదు నుంచి రోజుకి పది నుంచి పద్నాలుగు లీటర్ల పాలు అయితే లెక్కలు వేసుకొని డైరీ పెట్టాలి ఎవరైనా.
అవును
పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్ల లెక్కలు వేసుకొని పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే కంపల్సరీగా అనుకున్న లెక్కలు అయితే రావు. చాలా మంది ఏమంటా ఉన్నారంటే మోసపోతున్నాం మేము ఆంధ్ర వెళ్ళి అని అంటా ఉన్నారు.
అవును. ఈ మధ్య ఎక్కువ కాలంలో మనకి వినిపిస్తుంది అంటే జగ్గంపేట, రాజమండ్రి దగ్గర అంతా మోసం అని చెప్పేసి కామెంట్స్ ఎక్కువ చూస్తున్నాను.
అవును సార్. అయితే మన ఆంధ్ర అవ్వచ్చు, హర్యానా అవ్వచ్చు, ఎక్కడంటే అవునండి, మనం ఇరవై పద్దెనిమిది పదహారు లీటర్ల పాలు లెక్కలు వేసుకుంటే మనం కంపల్సరీ మోసపోయినట్టే. ఎందుకంటే మనం ఆ లెక్కలతో వస్తాం, ఇక్కడ చెప్తారు వీళ్ళు ఏదో అమ్ముకోవడానికి. మన తోలుకెళ్ళినా ఆ పాలు ఇవ్వో, మేము ఆంధ్ర వెళ్ళో మోసపోయాం లేకపోతే హర్యానా వెళ్ళి మోసపోయాం అంటారు.
అవును,
అది కాదండి, రైతులు ప్రతి ఒక్కరు కూడా పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు పాలు ఇచ్చినట్లయితే డైరీ సూపర్గా సక్సెస్ అవుతుంది. ఆ లెక్కలు వేసుకుని మనం గేదెలు కొనుక్కోవాలి అంతే.
పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు
అంతవరకే ఇస్తే గేదెలు కూడా ఏదైనా పదహారు లీటర్ల గేదెలు ఇచ్చే ఉంటాయి, అక్కడక్కడ రెండు మూడు ఉంటాయి. మనం పది గేదెలు కొన్నాం అనుకోండి, అందులో రెండు గేదెలు ఉంటాయి పదహారు లీటర్లు పాలు ఇచ్చాయి.
ఓకే,
అంతేగాని మా అన్ని గేదెలు పదహారు ఇవ్వవు,
పది కూడా పదహారు ఇస్తాయని అదే మటుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే,
అందుకని ఏంటంటే రేటు కూడా రైతులు మనకు లక్షకి తొంభై వేలకి గేదె కొన్నాం అంటే మనకి ఇప్పుడు క్వాలిటీ అయితే లేదన్న. ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడున్న మార్కెట్ ప్రకారంగా ఎనభై వేలకి తొంభై వేలకి గేదెలు అయితే లేవు.
ఇప్పుడు ఉన్న దాంట్లో అయితే ఓకే
ఇప్పుడున్న రేట్లు లక్ష పది, లక్ష ఇరవై, లక్ష ముప్పై మంచి గేదె కావాలంటే. ఇంకా క్వాలిటీ ఉండాలంటే లక్ష యాభై వేల వరకు గేదెలు పెట్టాలి.
ఓకే
అంతేగా మనం తొంభై వేలకి ఎనభై వేలకి గేదెని కొని డైరీ మెయింటైన్ చేద్దామంటే ఆ ఉపయోగం లేదు. ఎందుకంటే మనం ఏదో నాలుగు గేదెలు కొన్నామని అనుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం అయితే రాదు.
అన్న, కొత్తగా డైరీ ఫార్మ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎన్ని గేదెలతో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు?
అయితే ఇప్పుడు చెప్పిన కదమ్మా, ఎలా అంటే మనం సొంతంగా చేసుకుందాం అనుకుంటే ఒక ఐదు గేదెలతో స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే
లేదు ఒక లేబర్ని పెట్టుకుందాం, మనం ఉంటాం కాబట్టి ఇద్దరం చేసుకుందాం అనుకుంటే పది గేదెలు పెట్టుకుంటే వాళ్ళకి ఆదాయం అనేది బాగుంటుంది, వాళ్ళకి పని సరిపోతుంది.
ఓకే,
ఒకసారి మనం రన్నింగ్లో పెట్టి సంవత్సరం సంవత్సరంన్నర లైన్ అయిన తర్వాత రెండోసారి మళ్ళీ ఎన్ని గేదెలు పెట్టుకోవాలో పెంచుకోవాలా లేదనేది వాళ్ళకి అవగాహన వస్తాను.
అవగాహన వస్తుంది. ఈ సంవత్సరం మేపడం
మనం నాలుగైదు నెలలు ఉండేటప్పటికి పూర్తిగా దాంట్లో ఎంత ఇబ్బంది ఉంది, ఎంత కష్టం ఉంది, ఎంత సులువు ఉంది అన్నది నేర్చుకోవచ్చు.
మొత్తం అంతా కూడా అర్థమవుతుందండి.
అవును, ఒకేసారి ఇరవై గేదెల్ని పదిహేను గేదెలు పెట్టవద్దు రైతులు. ఎందుకంటే అవగాహన లేకుండా పెడితే పది పదిహేను లక్షల రూపాయలు పెట్టుబడి పెడతాం.
అవునన్నా,
ఇప్పుడు మినిమం ఏం చేస్తా ఉన్నారంటే చాలా మంది డైరీ ఫామ్ పెట్టేటప్పుడు ఒక ప్యాసన్గా ఏదో మన లెక్కలు వేసుకొని ఒక రెండు ఎకరాల పొలం తీసుకొని ఒక పది లక్షలు ఎట్టి షెడ్ వేసేసి ఒక పదిహేను లక్షలు ఎట్టి డైరీ పెడతా ఉన్నారు.
అవునన్నా,
ఇలాగే ఆరు లెక్క అయితే ముప్పై లక్షలు పెట్టుబడి పెడతా ఉన్నారు.
ముప్పై లక్షలు కూడా అవుతుందండి మీరు అన్నట్టు.
ముప్పై లక్షలు అంటే సామాన్యుడికి చాలా కష్టమైన పని.
అవునన్నా.
అందుకని ఏంటంటే సామాన్యులు ఎవరైనా ఎక్కువ పెట్టుబడి కాదు, ఒక ఐదు లక్షలు రూపాయలు ఎట్టి ఒక నాలుగైదు వేలు కొనుక్కోవడం, ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పెట్టి చిన్న షెడ్ వేసుకోవడం, ఒక ఆరు ఏడు లక్షలతో ఒక ఐదు వేలు మెయింటైన్ చేసుకున్నట్లయితే మనకు రన్నింగ్లో ఇన్కమ్ వస్తూ ఉంటుంది కాబట్టి ఒక గేదె ఒక గేదె పెంచుకుంటూ వెళ్ళొచ్చు.
ఓకే, సెట్ చేసుకోవడం వచ్చి వెళ్ళొచ్చు. తర్వాత మన దగ్గర కొన్నాయి కూడా
ఉన్నాయి కూడా మనం కట్టించుకున్నట్లయితే డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
అలా చేసుకున్నట్టు చిన్న రైతులకి అయితే చెప్తా ఉన్నాను.
ఓకే
అదే పెద్దగా కొంచెం డబ్బుండి పర్వాలేదు మనకు అనుకున్న వాళ్ళు అయితే పది గేదెలు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి రైతులకి నేను సమాచారం ఇస్తా ఉన్నాను.
ఓకే మనకి ఎన్ని పాలు ఇస్తాయన్నా మనకి రోజు మీద?
రోజు మీద పద్నాలుగు లీటర్లు అన్న నా లెక్క అయితే పన్నెండు నుంచి పద్నాలుగు, పదహారు లీటర్లు తక్కువగా ఇస్తాయి.
పద్నాలుగు అయితే. ఓకే అండి.
మన దగ్గర ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది.
ట్రాన్స్పోర్ట్ గురించి చెప్పండి అన్న ఎలా?
ట్రాన్స్పోర్ట్ అయితే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎంత దూరమైనా ఐదు గేదెల కంటే ఎక్కువ అయితే ఫ్రీగా పంపిస్తా ఉన్నాం.
ఓకే
ఐదు వేలు కంటే తక్కువ అయితే డీజిల్ నిమిత్తం. ఆ డీజిల్ కూడా ఎలా అంటే హైదరాబాద్ కానీ మన కడప కానీ కర్నూలు కానీ ఇలా ఎంత దూరం అయినా పదివేలు మినిమం.
ఓకే పదివేలు.
మన పదివేలు తీసుకున్నా ఐదు వేలు తీసుకున్నా ఒక పదివేలు అయితే ట్రాన్స్పోర్ట్ అవుతుంది.
ఓకే,
రైతులకైతే ఆ ఫెసిలిటీ మన దగ్గర ఉంది కాబట్టి మనం ఇవ్వడానికి
మీరైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నారండి.
ఇస్తా ఉన్నాం అన్న.
ఓకే, ఎన్ని రోజులు పాలు అవుతుందన్నా మనకు అన్న? ఇప్పుడు ఈ డెలివరీ అయిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత నుంచి పాల్లో పడతాయి మనకి?
మనకి ఫస్ట్ డెలివరీ రోజుని మటుకి మనకి తొమ్మిది నెలల నుంచి స్టోరేజ్ ఉంటుంది కాబట్టి గేదెలో ఒకే రోజు ఒక ఎనిమిది లీటర్లు ఏడు లీటర్లు పాలు ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ రోజు, ఈయన డెలివరీ అయిన ఫస్ట్ రోజు.
ఓకే ఓకే ఓకే
తర్వాత రెండో రోజు రెండు లీటర్లు పాలు ఇస్తుంది, ఏడెనిమిది లీటర్లు ఇచ్చిన గేదె కూడా రెండు మూడు లీటర్లు ఇస్తుంది ఇస్తుంది.
రెండు మూడు లీటర్లు వస్తాయి.
ఆ తర్వాత మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు అలా పదిహేను రోజులు మినిమం దాటిన తర్వాత ఇరవై రోజుల మధ్యలో మనకు పాలు ఎన్ని ఇస్తున్నది క్లారిటీ వస్తుంది అన్న.
ఓకే అండి.
నాలుగు మూడు రోజులు అయితే పాలు క్లారిటీ రాదు రాదు నాలుగు లీటర్లు మూడు లీటర్లు ఇస్తుంది ఎలాంటి గేదైనా ఉంటే మనకు అది ఎన్ని ఇస్తే అన్నీ, ఇంకా అంతకు మించి ఇవ్వకపోతే ఇంక అంతే పాలు ఇంకా పెరగ పెరగవు
ఫస్ట్లో అయితే మనకి ఫుల్గా ఓకే, పదిహేను రోజులు ఇరవై రోజుల మధ్యలో మనకి ఇప్పటి వరకు పద్నాలుగు ఇస్తే కనుక ఇంకా ఆ పద్నాలుగే కంటిన్యూ అవుతుంది.
అవుతాయి, అంతకు మించి పెరగవు అన్న.
ఓకే.